ఏపీలోని ఉపాధి కూలీలకు శుభవార్త, కేంద్రం నిధులు విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 665 కోట్ల రూపాయలు విలువైన మెటీరియల్ కాంపోనెంట్ మంజూరు చేసింది కేంద్రం. గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతో ఉపాధి హామీ పనుల కింద మెటీరియల్ కాంపోనెంట్ కోసం 665 కోట్లు నిధులను బుధవారం విడుదల చేసింది. ఈ నిధులను రాష్ట్రంలో చేపట్టే ఉపాధి హామీ పనులు, మెటీరియల్ ఖర్చులకు ఉపయోగించనున్నారు. మరోవైపు ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్న పనుల్లో అవసరమైన మెటీరియల్ కాంపోనెంట్ కోసం ఈ మొత్తాన్ని గ్రామీణ అభివృద్ధి శాఖ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్, పెమ్మసాని చంద్రశేఖర్ ధన్యవాదాలు తెలిపారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. మరోవైపు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గ్రామీణ ప్రజలకు కేంద్రం 100 రోజుల పాటు పని కల్పిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఉపాధి హామీ పథకంలో కొన్ని చోట్ల అక్రమాలు జరుగుతున్నాయని, నిధులు పక్కదారి పడుతున్నాయని కేంద్రం భావిస్తుంది. కొంతమంది దొంగ జాబు కార్డులతో ఉపాధి హామీ పనికి రాకుండానే నకిలీ మాస్టర్లు తయారు చేసి డబ్బులు తీసుకుంటున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోని ఇలాంటి మోసాలను అరికట్టేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఈకేవైసీ ప్రక్రియను తీసుకువచ్చింది. ఇన్ని రోజులు ఉపాధి హామీ కూలీలను గ్రూప్గా ఫోటో తీసి అటెండెన్స్ వేసేవారు. అయితే ఇందులో అక్రమాలు జరుగుతున్నాయని, ఉపాధి హామీ పనికిరాని వ్యక్తుల పేర్లను కూడా మస్టర్లో చేర్చి నిధులు దుర్వినియోగానికి పాల్పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఇక నుంచి ఫేషియల్ రికగ్నిజ్డ్ అటెండెన్స్ వెయ్యాలని కేంద్రం గ్రామీణ అభివృద్ధి శాఖ నిర్ణయించింది. అందులో భాగంగానే జాబ్ కార్డులు ఉన్న వారందరికీ ఈకేవైసీ చేయనున్నారు. ఈకేవైసీ పూర్తి చేసి బోగస్ కార్డులను తొలగించే పనిలో ఉన్నారు. చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కాగా మిగతా చోట్ల కూడా అమలు చేయనున్నారు. ఉపాధి హామీ కూలీల జాబ్ కార్డులకు ఈకేవైసీ పూర్తి చేసి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ ప్రక్రియను తీసుకున్న అక్రమాలకు చెక్ పెట్టవచ్చని అధికారులు భావిస్తున్నారు. నవంబర్ నుంచి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ తీసుకువచ్చే ఆలోచనలో ఉన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.